కేరళ రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి తదితర అంశాలకు సంబంధించిన వార్త ఒకసారి గమనిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి, ఈసారి ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయి తదితర అంశాలకు సంబంధించిన వార్త చూస్తే పచ్చని ప్రకృతి సోయగాలతో పర్యాటకులకు కనువిందు చేసే కేరళలో రాజకీయాలు మాత్రం బగబగలాడుతున్నాయి. గాడ్స్ ఓన్ కంట్రీలో లోక్సభ ఎన్నికల పోరు దేశవ్యాప్తంగా ఆసక్తి రేపుతుంది. కాంగ్రెస్ అగ్రనేత rahulgandhi ఈసారి కూడా కేరళ బరిలో ఉన్నారు. పోటీ ప్రధానంగా కాంగ్రెస్ సారథ్యంలోని యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్, సిపిఎం నేతృత్వంలోని లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ మధ్య సాగుతుంది. ఈసారైనా రాష్ట్రంలో పాగా వేసేందుకు bjp గట్టి ప్రయత్నాలే చేస్తుంది. దాంతో మలబార్ తీరంలో ట్రయాంగిల్ వార్కు తెర లేచింది. అక్షరాస్యతలో దేశంలోని అగ్రగామిగా నిలుస్తున్న కేరళలో ఓటర్ల చైతన్యం ఎక్కువ. ఇక్కడ ఇరవై లోక్సభ స్థానాల్లో గత ఎన్నికల్లో యూడీఎఫ్ కూటమి పంతొమ్మిది సీట్లు గెలిచి క్లీన్ స్వీప్ చేసింది. కాంగ్రెస్ పదహారు చోట్ల పోటీ చేసి పదహా పదిహేను హస్తగతం చేసుకోగా కూటమిలోని ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ కు రెండు, Kerala Congress M revolutionary socialist party R S P కు చెరో స్థానం దక్కాయి. modi వేవ్లో ఘోరంగా దెబ్బతిన్న యూపీఏ కూటమికి అత్యంత విజయవంతమైన రాష్ట్రంగా కేరళ నిలిచింది. అధికార ఎల్డీఎఫ్ నుంచి సిపిఎం మాత్రమే ఖాతా తెరవగలిగింది. పదహారు చోట్ల పోటీ చేస్తే ఒకే ఒక్క స్థానంలో గెలిచింది. సిపిఐ సున్నా చుట్టింది. యూపీలోని గాంధీల కంచుకోట అమేథీలో ఘోర ఓటమి చవిచూసిన రాహుల్ను ఇక్కడి నుంచే వైనాడ్ ఓటర్లు మాత్రం భారీ మెజార్టీతో గెలిపించారు. ఇక bjp పదిహేను చోట్ల పోటీ చేస్తే ఒక్క సీటు కూడా దక్కలే. ఇక కూటముల కొట్లాట. కేరళలో అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో అధికారం యూడీఎఫ్ ఎల్డీఎఫ్ కూటముల మధ్య మారుస్తూ వస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో కేరళను కుదిపేసిన శబరిమల సంక్షోభ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్కు కలిసొచ్చాయి. కానీ వాటిలో మట్టి కలిసిన అధికార ఎల్డీఎఫ్ కూటమి రెండేళ్లకే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఏకంగా తొంభై తొమ్మిది స్థానాలు నెగ్గింది. సిపిఎం నేత పినరయి విజయన్ సీఎం పీఠాన్ని తిరిగి చేజిక్కించుకున్నారు. ఈసారి యూడీఎఫ్ పక్షాలు ఇండియా కూటమి పతాకం కింద పోటీ పడుతున్నాయి. నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, కార్పొరేట్లతో modi సర్కారు కుమ్మక్కు వంటి అంశాలను ఇండియా కూటమి ప్రచారాస్త్రాలుగా మలుచుకుంటుంది. విజయన్ ప్రభుత్వ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతుంది. ఆరు న్యాయాలు, ఇరవై ఐదు గ్యారెంటీలతో విడుదల విడుదల చేసిన జాతీయ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకువెళ్తుంది. అధికార ఎల్డీఎఫ్ కూడా modi ప్రభుత్వం కేరళపై వివక్ష చూపుతుందంటూ విరుచుకుపడుతుంది. రాష్ట్ర సమస్యలపై పోరాటంలో కాంగ్రెస్ ఘోరంగా విఫలమైందని, దానికి ఓటేస్తే bjpకి వేసినట్లేనని విజయన్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఎవరిన్ని సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది మాదిరిగానే ఈసారి కూడా ఇండియా కూటమిలో కాంగ్రెస్ పదహారు, ఐయుఎంఎల్ రెండు, కేఈసిఎం ఆర్ఎస్పి చెరో స్థానంలో పోటీ చేస్తున్నాయి. ఎల్డీఎఫ్లో సిపిఎం పదహారు, సిపిఐ నాలుగు సీట్లలో తలపడుతున్నాయి. bjp పదహారు స్థానంలో అదృష్టం పరీక్షించుకుంటుంది. మిత్రపక్షం జేడీఎస్కు నాలుగు సీట్లు ఇచ్చింది. ఇక సర్వేలు ఏమంటున్నాయి అటు ఇటు? కేరళలో ఈసారి సర్వేల అంచనాలు రకరకాలుగా ఉన్నాయి. బీజేపీకి మూడు సీట్లు రావచ్చని, యూడీఎఫ్ పదకొండు సీట్లు, ఎల్డీఎఫ్ ఆరు సీట్లను దక్కించుకుంటుందని తాజాగా ఒక సర్వే పేర్కొంది. బీజేపీకి ఈసారి బోని దక్కకపోవచ్చని మరే మరో సర్వే అంటుంది. ఓట్ల శాతం మాత్రం ప్రస్తుతం పదిహేను నుంచి పదిహేడు శాతానికి పెరగవచ్చు. బీజేపీకి మొత్తం ఇరవై సీట్లను యూడీఎఫ్ ఎగరేసుకుపోతుందని లెక్కలు వేయడం జరుగుతుంది. ఇక ఆంటోనీ వర్సెస్ ఆంటోనీ, దక్షిణ కేరళలోని పత్తనంతిట్ట లోక్సభ స్థానం ఈసారి కాకరేపుతుంది. కాంగ్రెస్ వెటరన్ ఏకే ఆంటోనీ కుమారుడు అనిల్ ఆంటోనీ ఇక్కడ బరిలో ఉన్నారు. గతేడాది కాషాయ తీర్థం పుచ్చుకున్న ఇతన్ని ఓడించాలని తండ్రి పిలుపునివ్వడంతో ఇది హాట్ టాపిక్ గా మారింది. అనిల్ ఎలాగైనా గెలిచి గెలిపించుకునేందుకు bjp సర్వశక్తులు ఒడ్డుతుంది. అనిల్ వంటి నాయకులు యువతకు ప్రతి ప్రతిరూపమని, కేరళకు ఇలాంటి వారి అవసరం ఉందని modi కొనియాడారు. ఇక్కడ కాంగ్రెస్ తరపున హ్యాట్రిక్ వీరుడు ఆంటో ఆంటోనీ బరిలో ఉన్నారు. సిపిఎం నుంచి థామస్ ఐజాక్ పోటీ చేస్తున్నారు. హిందూ క్షేత్రం శబరిమల ఈ నియోజకవర్గంలోనే ఉంది. ఇక్కడ తలపడుతున్న ప్రధాన అభ్యర్థులు ముగ్గురు క్రైస్తవులే కావడం మరో విశేషం. ఇక bjp ఆపసోపాలు. కేరళలో పాగా వేయాలని కమలనాథులు చాలా ఏళ్ళుగా ప్రయత్నిస్తున్న ప్రయత్నిస్తున్నా కాలం కలిసి రావడం లేదు. కాంగ్రెస్ లెఫ్ట్ హిందూ వ్యతిరేకులంటూ కాంగ్రెస్ లెఫ్ట్ హిందూ లెఫ్ట్ హిందూ వ్యతిరేకులంటూ ఎంతగా ఎండగడుతున్నా ఎన్నికల్లో మాత్రం ఆశించిన ఫలితాలు దక్కడం లేదు. రెండు వేల పద్దెనిమిది శబరిమల సంక్షోభ సమయంలో హిందువుల పక్షాన పోరాడిన రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఏమాత్రం ప్రయోజనం చేకూరలేదు. ఓట్ల శాతం మాత్రం పదిహేను నుంచి ప పన్నెండు నుంచి పదిహేను శాతానికి పెరగడం ఒక్కటే ఊరట. దాంతో ఈసారి bjp రూటు మార్చింది. పలువురు కొత్త వారికి అవకాశం ఇచ్చింది. ప్రముఖ సినీ నటుడు సురేష్ గోపికి త్రిశూర్ టికెట్ ఇచ్చింది. కీలకమైన తిరువనంతపురంలో కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీ శశి తరూర్పై కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ను బరిలో దించింది. మరో కేంద్ర మంత్రి మురళీధరన్ కూడా అట్టింగల్ నుంచి పోటీ చేస్తున్నారు. అయోధ్య రామమందిర నిర్మాణం హిందూ ఓట్లను తనకు అనుకూలంగా మరింతగా ప్ర సంఘటితం చేస్తుందని bjp ఆశలు పెట్టుకుంది. రాష్ట్రంలో యాభై ఐదు శాతం హిందువుల జనాభా కాగా ఇరవై ఆరు శాతం ముస్లింలు, పద్దెనిమిది శాతం క్రైస్తవులు ఉన్నారు. కేరళపై modi కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. ఉధృతంగా ప్రచారం కూడా చేస్తున్నారు. అభివృద్ధి నినాదంతో పాటు లెఫ్ట్ పాలనలో హింస, అవినీతిని ఎండగడుతూ కేరళలో ఈసారి ఎలాగైనా బో బోనీ కొట్టాలని bjp ప్రయత్నం చేస్తుంది. ఈ అంశానికి సంబంధించి కేరళ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల అంశానికి సంబంధించి modi ఏమన్నాడు, అదేవిధంగా ముఖ్యమంత్రి ఆ రాష్ట్రం కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రి విజయన్, అదేవిధంగా ప్రతిపక్ష నేత ఆ rahulgandhi, ఆ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత rahulgandhi ఏమంటున్నారో చూస్తే, యూడీఎఫ్ ఎల్డీఎఫ్ కూటములను కూటములకు బ్రేక్ పడితేనే రాష్ట్రంలో అభివృద్ధి మొదలవుతుంది. వాటి అసమర్థ పాలనలో కేరళ ప్రజలు పడరాని పాటు పడుతున్నారు. జాతీయ రహదారుల ప్రాజెక్టును అడ్డుకోవడమే కాకుండా కేంద్ర నిధులను లెఫ్ట్ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా దుర్వినియోగం చేస్తుంది. శాంతి భద్రతలను గాలికి వదిలేసింది. ఇక్కడి కాలేజీలు కమ్యూనిస్టు గుండాలకు అడ్డాలుగా మారినాయంటూ పత్తనంతిట్ట సభలో ప్రధాని modi పేర్కొన్నారు. bjp మతత్వ విభజన రాజకీయాలను ఎదుర్కోవడంలో కాంగ్రెస్ ఘోరంగా విఫలమైంది. పౌరసత్వ సవరణ చట్టాన్ని సిపిఎం తీవ్రంగా వ్యతిరేకించింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో మాత్రం ఆ ఊసే లేదు. సంఘ విధానాలను అనుసరిస్తున్న కాంగ్రెస్కు ఓటేస్తే ప్రజలకు ఏ ప్రయోజనం ఉండదంటూ అలప్పుజ ర్యాలీలో సీఎం పినరయి విజయన్ పేర్కొన్నారు. ఇక modi హయాంలో నిత్యావసరాల ధరలు, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం పర్యాకాష్ఠకు చేరాయి. bjp విధానాలు దేశానికి శాపంగా మారాయి. ఆ పార్టీ దేశంలో నిత్య అలజడిని, తీవ్ర అశాంతిని వ్యాప్తి చేస్తుంది. పాగా వేసిన చోటల్లా ప్రజల మధ్య విభజన తెస్తున్న కాషాయ పార్టీ కేరళలోనూ అవే ప్రయత్నాలు చేస్తున్నట్టు rahulgandhi పేర్కొన్నారు. కానీ పాపం rahulgandhi మాట ఎవడిని దిక్కే లేదు.